ప్రేక్షకులకు నమస్కారం. మనకి భోగి భోగి అనేటువంటి అర్థం తెలుసుకుంటే భోగము, సుఖము, ఆనందము అనేటువంటిది మనకు తెలుస్తూ ఉంటుంది. అయితే భోగి అంటే భుజ్ అనేటువంటి ధాతువు నుంచి వచ్చింది అని అర్థమవుతుంది. అయితే భోగి అనేటువంటి విషయం బహుకాలమైనటువంటి ఆనందాన్ని అనుభవించేటువంటి సందర్భం ఏదైతే ఉందో దాన్ని భోగిగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే పంటలు ఇంటికి వచ్చేటువంటి సందర్భం భోగి, భోగము. భోగం అంటే సుఖమే కదా, ఆనందం. పంటలు వస్తూ ఉంటాయి. అలాగే అప్పటిదాకా పంటలు చీడపీడలతోటి బాధపడుతున్న సందర్భంలో చుట్టూ కంచి వేస్తూ ఉంటారు. ఆ కంచిని తగలబెట్టి ఆ ఇబ్బందికరమైనటువంటి అపకారమైనటువంటి జీవులు ఏవైతే ఉన్నాయో క్రిమికీటకాదులు వాటిని ఆ మంటలో వేస్తూ ఉంటారు ఆ కంచితో పాటు. అలా వాటి నుంచి రక్షింపబడేది ఆనందకరమైనటువంటిది. అలాగే ఇప్పటిదాకా చలి విపరీతంగా ఉంటుంది. ఆ చలి నుంచి రక్షింపబడేటువంటి సందర్భం ఏదైతే ఉందో ఆ మంటలో చలికాగుతూ ఉంటాం, అది కూడా చాలా గొప్పది. అంతేకాదు అలాగే ఆవు పిడకలు హోమ అందులో వేస్తూ ఉంటాం. అదొక యజ్ఞంగా హోమంగా భావిస్తూ ఉంటాం. భోగి రోజున వేసేటువంటి మంట, దాంట్లోంచి వచ్చేటువంటి ఆక్సిజన్ చాలా గొప్పదైనటువంటిది, ఆయుష్ని పెంచేటువంటిదిగా మనకు ఆవు పిడకల్లో మనకు కనబడుతూ ఉంటుంది. అలాగే బంధువులందరూ వస్తూ ఉంటారు, ఆనందంగా ఉంటూ ఉంటాం. ఈవేళ చాలా భోగి యొక్క గొప్పతనాన్ని అందరం కూడా ఒకరికొకరు మనోభావాలు పంచుకుంటూ పరస్పర సహకారంతో ఆనందంగా ఉంటూ ఉంటాం. ఇదంతా కూడా భోగం. అంతేకాదు గోదాదేవి శ్రీరంగనాథుణ్ణి వివాహం చేసుకున్నటువంటి సందర్భం, ఆ పారమార్థికమైనటువంటి ఐక్యం పొందినటువంటి సందర్భంలో ఆవిడ భోగాన్ని అనుభవించింది అనుభవించింది కాబట్టి ఇది భోగి అని చెబుతూ ఉంటారు. అలాగే భోగి పళ్ళు పోసుకుంటూ ఉంటారు. నరనారాయణులు బదరికా దగ్గర అక్కడ తపస్సు చేస్తున్న సందర్భంలో లక్ష్మీదేవి ఈ బదరికా వనాన్ని నాటింది, అంటే రేగిపళ్ళ వనాన్ని. ఆ పళ్ళు తిని వాళ్ళు తపస్సు చేసి ఆయుష్ని పెంచుకున్నారట. అందువల్ల ఆయుర్వృద్ధి జరగడం కోసం ఆయుర్వేదంలో కూడా చెబుతూ ఉంటారు, రేగిపండుకి అంత గొప్పతనం ఉంది కాబట్టి ఈ పిల్లల యొక్క ఆయుష్ అంత బాగా పెరిగి ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని భోగిపళ్ళు పోస్తూ ఉంటారు. ఈ విధంగా వారికి భోగం కదా, పిల్లల ఆయుష్ పెరిగితే భోగమేగా తల్లిదండ్రులకి. కాబట్టి ఆ విధంగా ఈ భోగి అనేటువంటి మాటకి అనేక విధాలుగా మనకి అర్థం కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఇంత గొప్పదైనటువంటి హైందవ సనాతన సంప్రదాయం చాలా గొప్పది. కాబట్టి భోగి శుభాకాంక్షలతో అందరికీ నమస్కారం.